సాధారణంగా ఒక కమర్షియల్ సినిమా, ఒక స్టార్ హీరో ఉన్న సినిమాకు ఒక క్రేజ్, ఆ సినిమా బజ్, మానియా ఉంటాయి. కానీ ఫక్తు రాజకీయ నేపథ్యాన్ని ఇతివృత్తంగా తీసుకుని నిర్మించిన యాత్ర 2 సినిమాకు ఎక్కడలేని హైప్ ఏర్పడింది. 2019 అసెంబ్లీ ఎన్నికల సమయంలో దివంగత వైఎస్ రాజశేఖర్ రెడ్డి పాత్రలో మమ్ముట్టి నటించిన యాత్ర 1 చిత్రం రిలీజై ఘన విజయాన్ని సాధించింది. వైఎస్ఆర్ పాదయాత్ర, దాన్ని అడ్డుకునేందుకు కాంగ్రెస్ చేసిన ప్రయత్నాలు, ఆయన ఒక గొప్ప నాయకుడిగా ఎదిగిన తీరు, ఆయన వ్యక్తిత్వం అవన్నీ ఆ సినిమాలో హృద్యంగా చూపించారు. ఇప్పుడు దానికి సీక్వెల్ గా రూపొందించిన యాత్ర 2 ఫిబ్రవరి 8న విడుదలవుతోంది. వైఎస్ఆర్ తనయుడు ఏపీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రజానాయకుడిగా ఎదిగిన తీరు, 2009 నుంచి 2019 వరకు ఆంధ్రప్రదేశ్లో చోటు చేసుకున్న రాజకీయ పరిణామాల నేపథ్యంలో యాత్ర 2 ఉంటుంది. ఇప్పటికే విడుదలైన టీజర్, ట్రైలర్ కు అద్భుత స్పందన రావడంతో సినిమాపై అంచనాలు పెరిగాయి. యాత్ర 2 సినిమా విడుదల సందర్భంగా వైఎస్ఆర్ అభిమానులు పండగ చేసుకుంటున్నారు. ఈ చిత్రంలో వైఎస్ రాజశేఖర్ రెడ్డి పాత్రలో మమ్ముట్టి, వైఎస్ జగన్ పాత్రలో జీవా నటించారు. మహి వి రాఘవ్ దర్శకత్వంలో ఈ చిత్రం రూపొందింది. జగన్ రెడ్డి కడపోడు సార్, శత్రువుపై ప్రతీకారం తీర్చుకోవాలని నిర్ణయించుకున్నాక వాళ్లు నాశనమైపోతారు అని తెలిసినా శత్రువుకి తల వంచరు సారంటూ కాంగ్రెస్ నాయకుడి పాత్రధారి శుభలేఖ సుధాకర్ చెప్పిన డైలాగ్ జగన్ వ్యక్తిత్వాన్ని మరో రేంజ్కు తీసుకెళ్లింది. ఎన్నికలైపోయాక జనాల్ని మోసం చేసి నా క్రెడిబిలిటీని పోగొట్టుకోలేనన్నా, ఈ క్రెడిబిలిటీ లేని రోజు మా నాయనా లేడు, నేను లేను, నేను విన్నాను, నేను ఉన్నాను అంటూ జగన్ పాత్రధారి జీవా చెప్పే డైలాగ్స్ ఇప్పటికే సోషల్ మీడియాలో భారీగా ట్రెండ్ అవుతున్నాయి.